హాయ్ అండి, welcome back to our channel Haribhanu vlogs and collections. So అందరికైతే ముందుగా హ్యాపీ రక్షాబంధన్ అండి. ఇది వచ్చేసి రాఖీ ఫెస్టివల్ రోజు అనమాట. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అండ్ అక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే, మా అమ్మ అంటే నేను యాక్చువల్లీ మా ఇంటికి చాలా లేట్గా వచ్చాను పండుగ రోజు.
కళ్ళ కళ్ళ ఇటు
ఇది వచ్చేసి పండుగ రోజు ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు ఇంటి దగ్గర మా పిల్లలకి అనమాట.
ఏయ్.
సో ఇంకా మా బావ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళైతే వచ్చి మా పిల్లలకైతే రాఖీ కడుతున్నారు.
మరి వాడు హీరోగా
కిందగా అవుతుంది.
సో మాకైతే అమ్మాయిలు లేరండి, ఇద్దరు కూడా బాబులే. అండ్ మా హస్బెండ్స్కి కూడా ఏంటి సిస్టర్స్ అదే లేరు, ఓన్ సిస్టర్స్, వాళ్ళ పెదనాన్న వాళ్ళ పిల్ల పిల్లలు అంటే. సో నేను ఈ రాఖీ ఫెస్టివల్ని అయితే అంత బాగా ఎంజాయ్ చేయలేదండి. అసలు ఎక్కడెక్కడ జరుపుకున్నానో, ఎలా జరుపుకున్నానో, ఏంటి అనేది అయితే సో చూసేయండి.
నువ్వు అడుగు బాగానే, నువ్వు అడుగు
అటు కూర్చో నువ్వు.
బయట, నువ్వు ముందుకు రా, పిండి అటు వచ్చింది.
ఇంగరా ఇగో అన్నయ్య కాడ చూడు చూడు ఇటు చూడు.
అలా చిన్న ఉంటుంది
గో గో అన్నయ్య ఇటు చూడు,
చేద్దాం, దీనివల్ల ఫోకస్ ఎక్కువ అవుతుంది. తాతయ్య, నేను ఇప్పుడే కడుపు నిండా తినొచ్చాను.
అటు చూడు, నానమ్మకెళ్ళి చూడమ్మా.
ఇటు అటు అటు చూసుకుంటూ కట్టు, ఆడే కట్టు ముందు.
పిన్ని కట్టిద్దిలే, అటు చూసి వీడియోనే తీస్తుందా?
మరి ఈడే
మరి ఇంకే నువ్వు గట్టిగా.
ఆడే ఉండు.
అలా అయితే ఇలాగైనా పరిగెట్టండి. మీరేంటి పరిగెత్తమనేది?
ఆ రోజైతే అసలు ఎంత తొందర పని అవ్వాలన్నా కూడా అవ్వట్లేదు అనమాట. ఇంకా అక్క వాళ్ళు కూడా ఊరు వెళ్ళాలి కాబట్టి ఇంకా సో వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగే వచ్చేసారనమాట. సో ఇంకా నేను ఇంకా రెడీ కూడా కాలేదు. పిల్లల్ని అయితే రెడీ చేశాను, ఎందుకంటే వస్తారు కదా పిల్లలు రాఖీ కట్టడానికి, మళ్ళీ వాళ్ళు ఊరు వెళ్ళాలి కాబట్టి ఎర్లీగా వస్తారనేసి. సో వాళ్ళ వరకు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడీ చేసేసిన. అండ్ మా చిన్న బాబు అయితే అప్పుడే పడుకున్నాడు అనమాట. వాళ్ళు వచ్చే టైంకి కరెక్ట్గా పడుకున్నాడు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే లే లేపి ఇంకా రాఖీ కట్టించామన్నమాట. చూడండి ఇంకా
మరి మీరు ముగ్గురు కలిసి దిగారా ఫోటోలు?
నువ్వు బామ్మాయి తమ్ముడికే కూర్చో ఇక.
ఎడకిరానా ఇక్కడ పైనుంచి ముగ్గురు కలిసి పెద్ద చిన్నాడు పెద్ద
పిండి అమ్మడు పో, పిండి అమ్మడు పో. అబ్బా
నాకు ఇటు కూర్చోనా, ఇటు చూడు, నానమ్మకి నాన్నకెళ్ళి చిన్ని.
రేకి దగ్గర కను.
పాయింట్ వేసుకోకుండా అయితే
सुरक्षा सिर्फ तीस रुपए में। अब ट्राई करें डेटॉल की सुरक्षा स्किन केयर और सेंसिटिव में भी।
పెట్టు బొట్టు నాన్న, బొట్టు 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 పెట్టించుకో, బొట్టు బొట్టు.
లే, బొట్టు పెడుతుంది నీకు, బొట్టు పెడుతుంది కదా. ఇటు పెట్టు తలకాయ, ఇటు పెట్టు, ఇటు పెట్టు. అబ్బా సూపర్, ఏ సూపర్. ఇదా కూర్చోపో, కూర్చో అన్న దగ్గర కూర్చో,
అలుకాడ అడుగుచ్చో.
కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, కూర్చోమ్మా. ఇగో అన్నయ్య కాడ కూర్చో. పోయినసారి మంచిగా కూర్చుంటే గారు.
ఓపెన్ చేయడు కదా ఫస్ట్ కట్టు, తమ్ముడు కూర్చోలేదు మరి ఇంతసేపు. పెదగుండమ్మ కట్టు.
అవే అవే పెద్ద
చేయబట్టినాని పార్దు.
ఇటు ఇటు చూడు, ఇటు తిప్పే. టీవీ ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి.
అటు చూడు, అక్కకే చూడు. పాడుతూ వెనక్కి చూడు.
జురా పర్దు.
టీవీ బంద్ చేస్తా. ఇందాక కూడా అంత అది బయట కడతంటే
బయట ఎన్నింటికి వచ్చింది?
ఇప్పుడే అల్లారు.
వాళ్ళు పోయిర్ను వచ్చి
ఎప్పుడు చీకటి పడితే వేసుకురాను.
మమ్మీ మనం ఇప్పుడు కట్టాలి కలిపి నాకు
పది కొనుక్కొని కట్టుకోరా పండు.
ఇక్కడ కట్టుకోవాలి,
ఈడ కొత్త ఈడ కాబట్టి ఈడ.
కట్టుకోవాలి ఈ రెండు కూడా.
ఫాస్ట్గా
కూర్చోరా.
అది నువ్వు తిని
ఏంది రెండా?
రెండు.
వీళ్ళ ముగ్గురికైనా ఇది వేసుకొచ్చిన.
మమ్మీ
అయ్యే మళ్ళీ ఎందుకు కొన్నావు మరి? ఇగో
నేను ఒక్కొక్కరు రెండు రెండు రాఖీలా?
అవును,
అది
ఇయే బాగున్నాయి,
నాకు అదే బాగుంది.
పెద్దవి బాగున్నాయి.
రాజా పత్తుంది పద్ది లాగుంది.
బాగుందా?
అది కూడా కట్టుకోవాలి నేను.
భలే కట్టించుకుంటున్నాము.
కదలకుండా కదా. మా ఈడే మంచోడు, వాళ్ళిద్దరిద్దరు దొంగ మొహం.
వీడే పిచ్చోడు, వీడే మంచివాడు,
మంచిగా కట్టించుకోకుండా తమ్ముడు.
వాడే మంచిగా కట్టించుకున్నాడు.
ఇటు తిప్పే.
ఇద్దరు మంచిగా కట్టించుకున్నారు వారమ్మ.
అమ్మాయి
బాయ్ అమ్మాయి, అందరి చేతులు పట్టుకోవే నువ్వు.
అవి స్పీడ్ ఉంచు బా, స్పీడ్ వచ్చిందా?
తమ్ముడు నీ కొళ్ళు వాసిద్ది.
తినమ్మి.
అలా కూర్చోను దొంగ.
ఇంటికాడ
ఎవరు చుట్టాలు బాబాయ్ అంటారు.
అక్కకు తినిపి కొంచెం. అమ్మి
తినమ్మి.
ఇగో చింతమ్ముడికి ఒకటి.
చెప్పురా.
అట్టేనా? నోట్లో మంచిగా పెట్టాలి.
నలభై ఐదు వేలు చెప్తుండ్రా, నలభై రెండు వేలకి ఇస్తారా?
ఆడట దెండు, ఆడట దెండే అమ్మా.
నలభై ఐదు చెప్తుండ్రు, నలభై రెండు. ఎందుకురా కావాలా?
ఇగదా ఇగదా తీసుకో, ఇక తీసుకో. సో ఇంటి దగ్గర అయితే పిల్లలకి రాఖీ కట్టించిన తర్వాత నేను కూడా రెడీ అయ్యి ఇంకైతే తమ్ముడి దగ్గరికి అయితే బయలుదేరాను అనమాట. సో ఆ రోజు మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ ఉండటంతో ఇంకా మమ్మల్ని అయితే ఆటో ఎక్కించాడు అనమాట. నిజంగా ఆ రోజు నేను బయలుదేరిన టైం మాత్రం అస్సలు బాగాలేదండి. సో నాకైతే ఫస్ట్ టైం అనమాట ఆ ఎక్స్పీరియన్స్. అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి, తప్పకుండా చూడండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేలోపు అయితే ఫుల్ వర్షం అనమాట. ఇంకా వర్షంలోనే వచ్చేసాము. వచ్చిన తర్వాత తమ్ముడికైతే రాఖీ కట్టాను, కానీ కట్టేటప్పుడు వీడియో తీయడానికి కానీ ఫొటోస్ తీయడానికి కానీ నేను తమ్ముడే ఉన్నాం. అమ్మేమో మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కానీ ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళిందనమాట స్నానానికి. అందుకనే ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి అయితే వీల్లేదు, అందుకే తీయలేదనమాట. ఇంక ఇప్పుడేమో రెడీ అయ్యేసి మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. మా అమ్మ అయితే మామూలు ఆరాటం చేయలేదనమాట, ఎందుకంటే నేనే ఆల్రెడీ లేట్గా వచ్చాను. ఇంకా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళేలోపు ఇంకా లేట్ అయిందనమాట. అమ్మ అయితే ఎప్పుడు మార్నింగే కట్టేస్తుంది, పాపం ఈసారి మాత్రం నా కోసం ఆగిందనమాట. ఎందుకంటే నేను వచ్చి తమ్ముడికి కట్టేసి మళ్ళీ ఇంకా అమ్మ వచ్చేలోపు కనపడుకోకుండానే మళ్ళీ వచ్చేస్తానేమో అని ఇంకా తనైతే నా కోసం వెయిట్ చేసి పాపం ఈవినింగ్ అయితే వెళ్ళాము.
వీడేమి కింద జరగాలి చూస్తాను.
దగ్గర దగ్గర త్రీ అయిందనమాట టైము.
యాడికి వదిలేసిపోతున్నావు రేయ్?
ఇంకా అందుకని మా అమ్మ అయితే చాలా తొందర చేస్తుందన్నమాట, రండి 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 అని. ఇంకా మా పిల్లలేమో మా అమ్మని అరిపిస్తూనే ఉన్నారు, ఇటు రమ్మంటే ఒకడు అటు ఉరుకుతున్నాడు.
యాడికి?
ఇంకా అట్లయితే జరిగిందనమాట. సో ఫైనల్గా అయితే మామయ్య వాళ్ళ దగ్గరికి వచ్చామన్నమాట. అమ్మకు వచ్చేసి ముగ్గురు తమ్ముళ్ళు, నాకు ముగ్గురు మామయ్యలు అనమాట. ఈ తను వచ్చేసి మా రెండో మామయ్య. పెద్ద మామయ్యకి కట్టేటప్పుడు వీడియో తీయలేదు, ఫోటో తీశాడు మా చిన్న మామయ్య, కానీ వీడియో అయితే తీయలేదు. ఇంకా చిన్న రెండో మామయ్య దగ్గర నుంచి అయితే వీడియో స్టార్ట్ చేసామన్నమాట. అమ్మ అయితే ఎప్పుడు పాపం మార్నింగే కట్టిద్ది, ఈసారి నా కోసం అయితే ఆగింది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా తినొచ్చేసి మా చిన్న మామయ్య. ప్రతి ఫ్యామిలీలో అయితే ఎవరో ఒకరు ఉంటారు కదా ఎంటర్టైన్మెంట్ పర్సన్.
ఓ, నేను ఇన్ని రోజులు నా ఫోన్ పిచ్చుకుంటాను. అంటే మా ఇంట్లో లైటింగ్ లేక
సో ఏ తనైతే మా ఫ్యామిలీకి అయితే ఎంటర్టైన్మెంట్ అనమాట. అంటే బాగా కలిసి కలిసి ఉంటాం అనమాట, ఎంజాయ్గా ఉంటాము.
రింగ్ లైట్ పెడితే బాగా వస్తుంది.
అండ్ ఉన్న ప్రతి చోట కూడా కొంచెం హ్యాపీగా ఉంచుతాడు అనమాట అందరినీ. సో అందుకని ఇంకా నేను మా చెల్లి అయితే ఫుల్ ఆడుకుంటాం మా మామయ్యని. సో ఉంటారు కదా ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు, ఒకళ్ళు బాధ్యతంగా ఒకళ్ళేమో అట్లా ఉంటారు కదా. సో ఇదనమాట. ఇంకా మా పెద్ద మామయ్య గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి అంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్కి కూడా ఎవరో ఒకరు ఇన్స్పైరింగ్ పర్సన్ అనే వాళ్ళు ఉంటారు కదా. నా లైఫ్కి మాత్రం మా పెద్ద మామయ్య చాలా ఇన్స్పిరేషన్ అనమాట. నేనైతే ఎప్పుడు మా మామయ్యని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను అనమాట. అంటే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలంటే సింగిల్ టేక్లో చెప్పొచ్చు, కలియుగపు రాముడు అని, అందుకనమాట.
బుడ్డమ్మాయి బాయ్. కనీసం బాయ్ అయినా చెప్పువే.
సో నేనైతే మా పెద్దమ్మాయికి చాలా పెద్ద ఫ్యాన్ని. తిని వచ్చేసి మా మామయ్య వాళ్ళ పాప అనమాట.
అది బాయ్ అంటే నవ్వుతున్నావా?
దీని వాయిస్ చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో.
మీ నాయనమ్మ కూడా వస్తుంది మాతోటి.
మీ బాబాయ్ కూడా లేదు, వస్తుర్రు. బాయ్.
అసలు నేను అమ్మ ఉన్నంతసేపు అయితే ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఇంకా తర్వాత వెళ్ళిపోవాలని రెడీ అయినప్పుడేమో ఇంకా లేచి వెళ్ళి, బాబాయ్ నువ్వు వెళ్తున్నావా, నానమ్మ నువ్వు కూడా వెళ్తున్నావా అని వాళ్ళని అడుగుతుంది. అస్సలు మాట్లాడదనమాట, చాలా సిగ్గు. అసలు వెళ్ళిన దగ్గర నుంచి ఆ బెడ్షీట్ తీయలేదు మొహం మీద నుంచి, ఎప్పుడూ అంతే.
తింటండే అగొంది.
కానీ మాట్లాడిన రెండు మూడు ముక్కలైనా కూడా చాలా క్యూట్ అనిపిస్తుంది అనమాట.
ఓ చూడు, ఆడు చూడు, అవును చూస్తాను అమ్మ ఇద్దా.
అండ్ ఇక్కడైతే ఇంకా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా బయలుదేరాము. ఇంకా నాకు లేట్ అయిపోతుందమ్మా, నేను వెళ్ళాలి అనేసి అయితే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను, అక్కడి నుంచి వెళ్దామని.
ఇంతసేపు మాట్లాడలే కానీ ఇంతసేపు మాట్లాడలే కానీ
అండ్ ఈ రాఖీ అయితే అంటే మామయ్య వాళ్ళని, అమ్మమ్మ వాళ్ళని, తాతయ్యని కలిసాం.
మరి అత్త వచ్చినప్పుడు అత్త మాట్లాడొచ్చుగా. దాగుండు అమ్మ, దా ఎత్తుకోనా?
ఇతను మా తాతయ్య కలిసాం కానీ నాకైతే అంత స్పెషల్ అనిపించలేదు.
ఎందుకు? అగో అన్నయ్య నడుస్తుండు పా, అన్నయ్య నడుస్తుండు పా, పద అన్నయ్య నడుస్తుండు పద, అగో పోతాండు పా, అన్నయ్య పోతాండు పా, దా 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 దా.
ఎందుకంటే వర్షంలో నేను ఇక్కడ నుంచి ఆ రాఖీ తీసుకొని వెళ్ళలేదు, అక్కడ ఖమ్మం ఖమ్మంలో తీసుకోవచ్చులే అని. అక్కడికి వెళ్ళి ఆటో దిగ్గానే ఫుల్ వర్షం, ఖమ్మం ఎంట్రీ కాగానే ఫుల్ వర్షం అనమాట.
అగో నాన్న అన్న, అగ్గో అన్న.
ఇంకా దిగి తడిచి అక్కడే ఒక షాప్ ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నిల్చున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకుందామంటే అవి ఏ పది ఇరవై సంవత్సరాలే నాకు తెలియదు, మొత్తం దుమ్ము పట్టిపోయి ఉన్నాయి రాఖీలు. ఒక్క రాఖీ కూడా మంచిగా లేదు. అందులో ఆ స్వస్తిక్ గుర్తున్న ఆ ఒక్క రాఖీ కొంచెం నాకు మంచిగా అనిపిస్తే అది తీసుకొచ్చాను అనమాట. అసలు ఎంత అంటే అంత బాధ అనిపించింది, దీనికోసమా వచ్చింది అనిపించింది. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నైట్ మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కడుతున్నారు. సో మొత్తం అయితే ఫైవ్ మెంబర్స్ కట్టారు. కాకపోతే ఇంకా వీళ్ళిద్దరే వీడియో తీయడానికి వీలైందనమాట. ఇంకొక పిన్ని వచ్చి కట్టినప్పుడు నేను లేను, తను మార్నింగ్ వచ్చిందనమాట. అప్పటికి నేను తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయాను.
ఇదేది నీ అయ్యి
పొద్దున వచ్చిన
ఇటు చూడండి ఒకసారి.
అంతగా
ఆ. ఇటు చూడు మాయా.
అదే కెమెరామెన్ వచ్చే వచ్చే రాఖీ కల్లా కెమెరా కొంటలేండి.
ఖమ్మం తెసిపోయి
ఎలా చేసిపోయినాది.
ఖమ్మం తెసిపోయాను.
ఆహా.
ఖమ్మం తీసుకో.
సో పిన్ని వాళ్ళైతే రాఖీ కడుతున్నారు. పిన్ని అంటే వీళ్ళు నాకు రిలేటివ్స్ అవుతారని చెప్పాను కదా, మా హస్బెండ్ మామయ్య అవుతాడు. ఇంకా వీళ్ళు వచ్చేసి పిన్ని పిన్ని అని పిలుస్తాను వీళ్ళని. ఈ ఇప్పుడు పిన్ని రాఖీ కడుతుంది కదా, తనైతే నన్ను ఒక అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ చూసి నాకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ మా తన ఫోన్లో ఉంటాయి కానీ నా ఫోను నేను కొత్త తీసుకున్నా కదా, ఇందులో లేకుండే. అండ్ వాళ్ళ వాళ్ళ ఫోన్లో కూడా నేను ఎప్పుడు మాట్లాడలే కాబట్టి అంత వాయిస్ సరిగ్గా గుర్తుపట్టలేదు. నన్నైతే ఒక ఆట ఆడుకుందనమాట కాల్ చేసి. తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మేమైతే నవ్వుకుంటూ ఉన్నాము. సో మొత్తానికైతే ఇదనమాట మా ఇంట్లో రాఖీ ఇలా జరిగిపోయింది. అంటే అంతా ఓకే, బట్ నాకు మా తమ్ముడితోటే కాసేపు కూడా కూర్చోలేదు, మాట్లాడలేదు అనేసి చాలా బాధ అనిపించింది అనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా once again thank you so much.